Welcome to PVR news. P4 కార్యక్రమంపై మాచర్ల పట్టణంలోని పలు వార్డులలో సభలు నిర్వహించి అవగాహన కల్పించారు కమిషనర్ వేణుబాబు. ఈ సందర్భంగా కమిషనర్ వేణుబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన P4 కార్యక్రమంపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలన్నారు. వార్డులలో పేదలు ఎవరైనా ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వారిని బంగారు కుటుంబ జాబితాలో చేరుస్తామన్నారు. P4 ద్వారా పేదలకు అనేక సంక్షేమ పథకాలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని కమిషనర్ పేర్కొన్నారు.
చెప్పండి. ఎవరైనా లేని వాళ్ళు మాతో పాటు వీళ్ళు కూడా ఆర్థికంగా చితికిపోయి ఉన్నారో, లేదనుకుంటే వాళ్ళ పిల్లలకు అవసరమనో, లేదనుకుంటే ఏదో అవసరాలను బట్టి మీ ఏరియాలో ఉన్న సెక్రటరీస్కి చెప్తే ఆ పేర్లు కూడా కొత్తగా యాడ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయం చేసుకొని ఉపయోగించుకొని మీ కుటుంబాలు పైకి తీసుకురావాలని. ఇప్పుడు గతంలో కూడా సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ అంతకుముందు ప్రభుత్వాలు కానీ ఏర్పాటు చేసినాయి. ఆర్థికంగా మనకు డబ్బులు కానీ లేదనుకుంటే ఇంకొకటి ఇచ్చా కానీ మన కాళ్ళ మీద మన ఆలోచనలతో పైకి వచ్చి చేసే విధంగా కొన్ని చేయలేకపోయారు. ఆ నూతన దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ విధంగా మీ కుటుంబాలు మీ స్వతహాగా నిలబడేట్టుగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు కాబట్టి దీని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. Thank you. ఇక్కడ కొంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం, ఉపాధి కల్పించడం జరిగింది. ఈ 288 మందిలో చదువుకున్న వాళ్ళు కానీ, లేదంటే చదువుకోకుండా ఖాళీగా ఉండి ఏదైనా చిన్న చిన్న మెకానిక్ షాపుల్లోనో, వడ్రంగి షాపుల్లోనో, లేదా ఎలక్ట్రీషియన్స్ గానో ఏదో పనిచేస్తూ ఉంటారు మీ పిల్లలు. వాళ్ళకి మంచి తర్ఫీదు ఇచ్చి వాళ్ళ కావాల్సిన సామాగ్రిని కొనిపెట్టి, ఏదంటే బ్యాంక్ లోన్లు కానీ అట్లాంటివి అని ఇప్పించి, లేదనుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు వాళ్ళ కంపెనీలో ఎక్కడో చోట వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు మనకి మిమ్మల్ని అందరినీ కూడా అడాప్ట్ చేసుకొని వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. అదేవిధంగా దీంట్లో ఈ 288 లిస్టులో ఎవరైనా అనర్హులు ఉంటే పేర్లు ఆల్రెడీ చదివారేమన్నా? దీంట్లో అనర్హులుగా ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తీసేయడం, అంటే వాళ్ళ ఉద్యోగస్తులు కనుక ఉంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళని తీసేసి ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవాల్సిన పేర్లు ఏమైనా ఉంటే దాంట్లో యాడ్ చేసుకొని మనం ఈ బంగారు కుటుంబాల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ రూపొందం చేసింది. ఈరోజు ఈ 288 లిస్టుని ఇక్కడ చదవటం జరుగుతుంది. చదివిన తర్వాత దీంట్లో మీరు ఎవరైనా సరే అభ్యంతరాలు తెలియపరిస్తే ఇవన్నీ రాసుకొని వాళ్ళ పేర్లు తీసేయడం జరుగుతుంది. లేదు మా పేర్లు రాలేదండి మమ్మల్ని కూడా ఒకసారి వెరిఫై చేయండి అని అంటే ఆ పేర్లు కూడా యాడ్ చేస్తారు. రేపటి నుంచి ఒక యాప్ డౌన్లోడ్ అయిందా? ఓకే. ఈ 288 కుటుంబాల్ని క్లస్టర్ వైజ్గా మన సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి వస్తారు. మీకు కావాల్సిన అవసరాలు అంటే దీంట్లో మొదట్లో మీకు తెలిసి తెలియకపోగా చెప్పుండొచ్చు. ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నారు ప్రతి వాళ్ళు, మన సెక్రటరీస్ అందరూ కూడా. ఆ ఇంటికి వచ్చినప్పుడు మీకు ఏం అవసరం, పెన్షన్ అవసరమా, లేకపోతే వైద్యానికి సంబంధించి అవసరమా, లేదా పిల్లలకి, లేదనుకుంటే మా పిల్లలకి నైపుణ్యం అవసరమా, లేదనుకుంటే ఉద్యోగం అవసరం, చదువుకున్నాము ఉద్యోగం అవసరమా అనే దాని మీద మీరు క్లియర్గా దాంట్లో మెన్షన్ చేయాలి. ఈ మెన్షన్ చేసిన దాన్ని బట్టి మనం అడాప్షన్ ఎవరైతే తీసుకున్నారో ఏఈ గారు, మన కేసీపీ వాళ్ళు, ఆ కేసీపీ వాళ్ళకి లిస్ట్ పంపించి వాళ్ళు ప్రాథమికంగా ఎంతమందిని ముందు ఫస్ట్ ఫేజ్లో ఎంతమందిని తీసుకుంటారు, సెకండ్ ఫేజ్లో ఎంతమందికి చేస్తారనేది ఆ విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ కార్యక్రమాలు రేపు అక్టోబర్ 2వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. 15వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖు మనకు లిస్టు పబ్లిక్ ఈ కార్యక్రమాలని రూపొందించడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా చేస్తుంది. దానికి కాను ముందుగా కేసీపీ వాళ్ళు మనకు వచ్చేటప్పటికి ఈ 288 మందిని వాళ్ళకి కావాల్సిన అవసరాలు కానీ లేదనుకుంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ చేస్తాము అని చెప్పేసి మీ 288 మందిని కూడా కేసీపీ వాళ్ళు దత్తత తీసుకున్నారు మనకి. ఎందుకంటే వాళ్ళు మనకి ఫ్యాక్టరీ పెట్టారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.